చెప్పండి.
నమస్కారం, నేను Department of Administrative Reform and Public Grievance తరపున దివ్య మాట్లాడుతున్నా. ఇప్పుడు మాట్లాడేది సెదింబి ప్రసాద్ మీరేనా?
అవును,
మీరు సిపి గ్రామ్ పోర్టల్లోకి వెళ్ళి కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. దానికి ఫీడ్బ్యాక్ కోసం ఈ కాల్ మీకు చేస్తున్నాము. ఇప్పుడు మీతోటి మాట్లాడేదానికి సరైన సమయమా?
మాట్లాడండి.
మీ కంప్లైంట్ ఆన్సర్ 11 సెప్టెంబర్ 2025కి వచ్చింది. మీరు చూసిండ్రా?
కంప్లైంట్లు నేను చాలా ఇచ్చి ఉన్నాను. దేని గురించి అది?
చెప్తాను, లైన్లో ఉండండి. చంద్రాపురం విలేజ్ పాస్టర్ అమ్మ తేజ అండ్ సిస్టర్ బ్లెస్సీ తేజ, అమ్మ తేజ మినిస్ట్రీస్, దీని గురించి మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు.
అవును, కంప్లైంట్ ఇచ్చాము. నిన్న పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు, విచారణ కోసం వెళ్ళాను.
ఆన్సర్ కూడా ఇచ్చిండ్రు, మీరు చూసిండ్రా?
ఏమని
మీకు ఇచ్చారు సార్ ఆన్సర్?
ఆన్సర్ ఇవ్వలేదమ్మా.
కాల్ వచ్చింది మీకు?
కాల్ చేశారు, స్టేషన్ నుంచి కాల్ వచ్చింది, వెళ్ళాను.
కాల్ వచ్చింది మీకు? ఓకే ఓకే
కానీ ఆ టైంలో సిఐ గారు అందుబాటులో లేరు. నిన్ననే జరిగింది. ఇంకా ఇవాళ కొద్దిగా నేను బిజీ ఉన్నా, వీలైతే ఇవాళ ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ మళ్ళీ ఒకసారి వెళ్తాను.
ఓకే సార్, కారణం ఏంటిది? మీ పరిష్కారం ఎందుకు కాలేదు చెప్తారా?
పరిష్కారం అంటే అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. ఎందుకంటే అతను ఈ మ్యాజిక్ రెమెడీస్ అని చెప్పి జనాలను మోసం చేస్తున్నాడు.
ఓకే
అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఇంకా అక్కడి నుంచి ప్రాసెస్ నడుస్తుంది. అతను ఆయిల్తోనూ కర్చీపులతోనూ రోగాలు తగ్గిస్తానని, ఒంట్లో పార్ట్లు వస్తాయని, లివర్ వస్తుంది, కిడ్నీలు వస్తాయి, పిల్లలు పుడతారని ఇట్లా మోసం చేస్తున్నాడు.
ఓకే సార్, నేను నోట్ చేసుకున్నాను మీ ఫీడ్బ్యాక్ని ప్రసాద్ గారు. దీనికి సంబంధం విభాగంకి ఇది నేను ఫార్వర్డ్ చేస్తాను. మీ విలువైన సమయం ఇవ్వటానికి ధన్యవాదాలు.
ఓకే.